హలో అండి, welcome back to my channel Indu tech Telugu channel. So ఈ వీడియో నేను చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో శివరాత్రి సెలబ్రేషన్స్ చేశారు కదా మాకు త్రీ డేస్. సో శివరాత్రి సెలబ్రేషన్స్లో నేను ఈ వీడియో మొత్తం లాంగ్ వీడియో షూట్ చేశాను, కానీ నాకు అప్లోడ్ చేయడానికి కుదరలేదు. సో ఆ రోజు ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి అయితే వెళ్ళాం కదా, సో లొకేషన్ అయితే షూట్ చేశాను. చాలా చాలా అంటే చాలా బాగుంది. Shivaratri celebrations and three days మాకు చాలా బాగా చాలా బాగా చేశారు. సో ఆ రోజు మార్నింగ్ మేము ఫోర్కే నిద్రలేసేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని సో టెంపుల్కి అయితే వచ్చేసాము. సో టెంపుల్లో లాంగ్ వీడియో కోసం షూట్ చేశాను. సో గుడికి అయితే చాలామంది వచ్చారు, చాలా బాగా చేశారు కూడా. సో మేము దర్శనం చేసేసుకొని ఇంటికి వచ్చే దారిలో మాకు కాళికా అమ్మవారి విగ్రహం అంటే కాళికా అమ్మవారి టెంపుల్ అయితే ఉండింది. సో ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. సో చాలా భయంకరంగా ఉంటుంది. సో ఆ రోజు ఈవినింగ్ మేము ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. సో త్రీ డేస్ చేస్తారు కదా, ఆ రోజు నైట్ కుశల్ గోల చేస్తుంటే కుశల టాయ్స్ కావాలి అది ఇది అని గోల చేస్తుంటే మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము ఆ రోజు night. And second day so and ఎగ్జిబిషన్కి వచ్చేసాము. జంపింగ్ పెట్టారు, కార్లు అండ్ మళ్ళా జైంట్ వీల్ అండ్ పిల్లలకి చాలా టాయ్స్ అయితే పెట్టారు ఎగ్జిబిషన్కి. సో కుశల్ గాడు గోల చేస్తుంటే మేము కార్ కూడా ఎక్కించేసాము. సో కొంచెం సేపు హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేశాడు ఎగ్జిబిషన్లో అయితే. సో త్రీ డేస్ మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. సో ఇంటికి వచ్చే చుట్టాలు పక్కాలు, సో నెక్స్ట్ వచ్చి జనాలు, రోడ్ల మీద జనాలు, అంతెర్నాల మూడు రోజులు చాలా చాలా అంటే బాగా ఎంజాయ్ చేసినాం. సో అలా షాపింగ్కి అయితే వెళ్ళాము లైట్గా. అండ్ కృష్ణుల బొమ్మలు చాలా అందంగా ఉన్నాయి. సో ఇవి మనం మనం గుళ్ళో పెట్టుకుంటాం కదా డెకరేషన్ ఐటమ్స్, సో అవి అలా ప్రభలు కూడా కట్టారు. సో ఆ రోజు మార్నింగ్ తెల్లవారుజామున అండ్ కళ్యాణం అయితే చేశారు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం. సో చూసారా జనాలు అయితే విపరీతంగా వచ్చారండి. జనాలు అయితే అసలు చూసారా, ఆ జనాల్ని చూస్తేనే మీకు అర్థమవుతుండాలి, చాలా బాగా వచ్చారు. సో ఆ రోజు కోలాటం వేశారు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ అబ్బా చాలా బాగా వేశారండి. సో నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు పోస్ట్ చేయడానికి కుదరలేదు ఈ లాంగ్ వీడియో అనేది. సో ఇవాళ ఎడిటింగ్ చేసి నేను పోస్ట్ చేయాలని డిసైడ్ అయిపోయి ఇప్పుడు ఎడిటింగ్ చేసి మీకు పోస్ట్ చేసి పెడుతున్నాను. సో కోలాటం వేశారండి, చాలా చాలా అంటే చాలా బాగా వేశారు. సో అది డైరెక్ట్గా మనం పెట్టొచ్చు కానీ మనకు కాపీరైట్ ప్రాబ్లం ఉంటుందేమోననేసి నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. సో చాలా బాగా చాలా బాగా వేశారు. సో అంతా ఒకటే కోడు అండ్ వాళ్ళు పేమెంట్ ఇచ్చి నేర్చుకున్నారంట కోలాటం కూడా. సో ఇక్కడి వాళ్ళైతే కాదు, తిరుపతి నుంచి వచ్చారంట. వాళ్ళంతా టీము అండ్ వాళ్ళంతా ఒక టీము, చాలా బాగా వేశారు. జనాలు అయితే విపరీతంగా వచ్చారండి. ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున ఫోర్ థర్టీ అండ్ ఫైవ్ ఆ టైంలో అండ్ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేశారు.
చాలా చాలా అంగరంగ వైభవంగా అయితే చేశారు. సో అక్కడ ముందు కోలనైతే వేస్తున్నారు స్వామి దగ్గర. చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం అయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న పాప అండి, and seventh class sixth class పాప. అండ్ పౌర్ణమి సాంగ్ ఉంది కదా, పౌర్ణమి భరత వేదమున నాట్యమాడేదను. సో ఆ సాంగ్ అయితే చాలా బాగా చేసింది చిన్న పాప. సో వీళ్ళంతా బాగా ట్రైనింగ్ తీసుకున్నారండి. సో పేమెంట్ ఇచ్చి మరీ ట్రైనింగ్ తీసుకున్నారు. సో నేను అంటే మనకు లాంగ్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి సో నేను కొంచెం ఏం చేశానంటే దాన్ని ఫాస్ట్ ఫాస్ట్ ఫార్వర్డ్ ఫార్వర్డ్లో చేసి నేనైతే పెట్టాను. చాలా బాగా చేసింది పాప. సో అందరూ చాలా మెచ్చుకున్నారు. సో ఆ టైంలో కదా ఇంకా మనం ఎక్కువసేపు ఉండలేకపోయాము. సో అలా త్రీ డేస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఎంజాయ్ చేసామండి. అండ్ మా త్రిపురాంతకంలో శివుడి శివుడి గుడి అండ్ అమ్మవారి గుడి చాలా ఫేమస్. సో ఎక్కడెక్కడి నుంచో అందరూ దర్శించుకోవడానికి అయితే వస్తారు ఇటు సైడు. సో ఊరు తెలియకపోయినా అమ్మవారి టెంపుల్ ఇక్కడ అండ్ శివాలయం అంటే శివయ్య దర్శనం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి లాంగ్ లాంగ్ జర్నీస్ చేసి వచ్చి మరి కూడా ఇక్కడ దర్శనం చేసుకొని పోతుంటారు. సో శక్తి పీఠం ఉందన్నమాట మా ఊర్లో అమ్మవారికి. సో శక్తి పీఠం ఉండటం వల్ల వలన అంత శక్తి గల అమ్మవారు అని అంటారంట. సో అందుకని చాలా పవర్ఫుల్ అండి మా త్రిపురాంతకమేశ్వరి బాలా త్రిపుర సుందరి అమ్మవారు చాలా ఫేమస్. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఎవరైనా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే షూర్గా తెలుసుకొని ఒకసారి వచ్చేసి దర్శనం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. సో అలా త్రీ డేస్ అండ్ కోలాటంతో, డ్యాన్స్తో, తిరునాళ్ళతో, ఇంటికి వచ్చే చుట్టాలతో, వంటలు వార్పులతో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేసి త్రీ డేస్ కంప్లీట్ అయితే చేసుకున్నాం చాలా చక్కగా. సో ఆలోపు ఫైనల్ డే రానే వచ్చింది. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ టూకి అయితే మేము మూడో రోజు శివాలయంకి అయితే వెళ్ళాము. సో అంటే రథోత్సవం జరుగుతుంది కదా మూడో రోజు. సో ఆ రథోత్సవం కోసం మూడో రోజు అయితే టెంపుల్కి వెళ్ళాము. అండ్ స్టార్ట్ అయింది, చాలా లేట్గా స్టార్ట్ అయిందండి. ఎప్పుడు ఫోర్ థర్టీ కల్లా అండ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఎండ్ అయిపోయేది. కానీ ఇక్కడ ఫైవ్ థర్టీకి వాళ్ళ స్టార్ట్ అయింది ఆ రోజు.
తీ గౌతు, బాగా తీ వీడియో. ఓ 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 ఓ.
అండ్ ఫోర్ అవర్స్ కంప్లీట్ చేసుకున్నాము ఆ రోజు. సో చాలా బాగా జరిగింది. ఏ అడ్డంకులు అయితే రాలేదు. సో అందరూ వీడియోస్ తీసే వాళ్ళేనండి. వీడియోస్, ఫొటోస్ ఆల్మోస్ట్ అందరూ వీడియోస్ ఫొటోస్ తీసుకునే వాళ్ళే. సో డైరెక్ట్గా చూడలేని వాళ్ళు ఇలా కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel.
ఒకసారి అటు
So ఈ త్రీ డేస్ మాత్రం చాలా బాగా అనుకుంటున్నాము.
హాయ్ చెప్పు, చెప్పవా?
So all of you.
చెప్పవా?
So నచ్చినట్లయితే please కూడా చాలా బాగా చేశారు. Bye bye.